కనుక ఈ ప్రభావాలన్నీ మన మీద పనిచేయడంతో మనం కూడా కొన్ని మౌలిక ప్రశ్నలు, ఆల్దో వాళ్ళ మీద మనం కొన్ని ప్రశ్నలు అడిగినా వీళ్ళు చెప్పేది సరిందా కాదా అని మనం అంటున్నా, పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో ఎమర్జెన్సీ ఎప్పుడైతే వచ్చిందో, ఎమర్జెన్సీలో వాడు స్వేచ్ఛ లేదు, మాట్లాడే స్వేచ్ఛ లేదు, హక్కులు పోయాయి, రాజ్యాంగం మనం చెప్పిన రాజ్యాంగ హక్కులు లేవు. తర్వాత ఇంకా సౌత్ ఇండియా బెటరు, మనం నార్త్ ఇండియాలో జరిగినటువంటి దౌర్జన్యం, విపరీతంగా దౌర్జన్యం జరగడం, ఇందిరాగాంధీని ఎంతగా ఇన్స్టిట్యూషన్స్ అన్నీ చేసాను, విశ్వవిద్యాలయాలు అన్నీ అందరూ భయపడమే, ఏం చెప్పాలో ఏం చెప్పకూడదు, ఎప్పుడు పరిస్థితి చేస్తారో అనేటువంటి ఒక వాతావరణం వచ్చేవరకు మన ఆలోచన విధానం కూడా, మేము చిన్నప్పుడు చదువుకున్న చదువు, నెహ్రూ గారి ప్రభావము, ఆ మిక్స్డ్ ఎకానమీ, రాజ్యం యొక్క పాత్ర, ఆ ప్రోగ్రెసివ్ రోల్ ఆఫ్ స్టేట్ నుంచి repressive role of the state,
ఓకే, రాజ్యం పాత్ర మారిపోయింది.
రాజ్య స్వభావము, రాజ్యం పనిచేసే పద్ధతి మారింది. అందుకనే రాజ్యాన్ని మళ్ళీ రాజ్యం ఎందుకు వచ్చింది, రాజ్యం ఏం చేయాలి, రాజ్యం పాత్ర ఏమిటి, రాజ్యాంగంలో రాజ్యం పాత్ర ఏంటి, ఇప్పుడు నిర్వహిస్తున్న పాత్ర ఏంటి, రిప్రెషన్ ఏమిటి, ఇంతమంది అరెస్ట్ చేయడం ఏంటి. సో సమాజంలో వస్తున్నటువంటి, రాజకీయాల్లో వస్తున్నటువంటి మార్పులు ఏవైతున్నాయో వాటి ప్రభావం మీరు కాస్త రిసెప్టివ్గా ఉండి, అంటే ఎందుకు ఇవి జరుగుతున్నాయి అనే ప్రశ్న మీరు అడిగితే మీ ఆలోచన క్రమం మారుతుంది. కనుక డెబ్భై ఏడు అంటే ఎమర్జెన్సీ ఎత్తేసిన తర్వాత డెబ్భై ఏడులో నేను పౌర హక్కుల ఉద్యమంలోకి, అంటే ఆ పౌర హక్కుల ఉద్యమంలో రావడానికి అక్కడ ఉండే వాతావరణము వరంగల్లో, అలాగే ఈ ఆబ్జెక్టివ్ కాంటెక్స్ట్, రాజ్యాంగము ఇవన్నీ మారడము, రాజ్య స్వభావం మారడం, ఇవన్నీ కూడా మళ్ళీ కొన్ని మౌలిక ప్రశ్నలు అడిగి మనము ఆలోచించడానికి. ఇక అప్పటికే నేను ఇంకా పేదరికం మీద పరిశోధన చేస్తున్నాను, గ్రామీణ ప్రాంతాల మీద పరిశోధన చేయడము, తర్వాత గ్రామాలకు వెళ్ళి పరిస్థితి ఏమిటో తెలుసుకోవడం, ఇవన్నీ. అలాగే నక్సల్ మూమెంటు అప్పటికే బ్యాన్ లిఫ్ట్ చేశారు ఎమర్జెన్సీ తర్వాత. సో కరీంనగర్ అక్కడ వెళ్ళి దాన్ని స్టడీ చేయడం, కరీంనగర్ భూస్వాముల యొక్క దౌర్జన్యాలు వాళ్ళు నేరేట్ చేస్తుండే ప్రజలు, ఆ విధంగా మహబూబ్ నగరు దక్షిణ తెలంగాణ కొంచెం భిన్నం, కానీ కరీంనగరు ఆ ప్రాంతంలో ఏదైతుందో భూస్వాముల దౌర్జన్యాలు ఏవైతుందో అది మనం ఊహించలేనటువంటి దౌర్జన్యాలు. అంటే అంటే మనము మేమైతే షాక్, మా వాడు కూడా ల్యాండ్ లార్డ్ ఉండేవాడు, ఆయన ఏదో అక్కడ గడిలో ఉండేవాడు, ఏదో కొంచెము చిన్న భయం అయితే ఉండేది. కానీ ఆయన ఇటువంటి మరి అమ్మాయిలు మహిళల విషయంలో he was a very dignified man ఆ విధంగా.